నాని తొందరరా. అరే చుట్టుకుంది ఆగరా, దాంట్లో అది ఉంటుందిరా.
ఇదేం అతుకుంది?
జరు గాలి జరు జరు. ఇదేంద్రా?
అతుకుందిగా. ఒకసారి ఇట్లా ఇట్లా అంట పోతాడా?
ఇంతనేమరా?
ఎంత చాలా వస్తుంది. ఓకే, వచ్చింది.
ఫస్ట్ గాలి నింపుదు మాకు.
గాలి నింపాలి.
దానికి పెట్టు అంటే.
లైటర్.
నాని ఎంతవరకు ఉండరా, ఎగిరిపోతుంది రా చిన్ను. మా బుడ్డానికి బాగానే వచ్చు. నాని ఇంతవరకు ఉండు.
వస్తుంది. గాలి నింపాలి, గాలి నింపాలి. నేను నింపుతలే.
నాని ఇక్కడ పట్టుకోరా, కాలుతుంది చిన్ను.
పట్టుకో పట్టుకో. జూన్ పట్టుకో. అన్నా, ఆగన్నా.
కానీ నువ్వు పైన పట్టుకొని అంటిస్తా.
అరే అర్థం కాదులేరా, వాడు పట్టుకొని.
అన్నా.
కొంచెం కిందికి పట్టుకున్నా. ఏమైంది?
కాదు, ఊపుతా.
పట్టుకోరా పట్టుకోరా. ఫ్రెండ్స్ మా వాడైతే skylanders అంటిస్తుండు. వస్తలేదా?
గాలి వస్తుంది, తిండి పెట్టు.
కొంచెం కిందకి పెట్టాను, కింద కొట్టు.
పోతుంది.
ఇక్కడ హోల్ ఉంటే ఎట్లా వస్తుంది?
ఏం కాదులే.
నన్ను అంటే వైట్ వస్తుంది, మొత్తం కాలుతుంది.
వీడియోది.
ఇక్కడ మొత్తం వైట్ వచ్చింది, కాలుతుంది.
జోన్ పట్టుకుందా?
పట్టుకోరా పట్టుకోరా.
టిరిన్ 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 టిరిన్.
నాని మంచిగా పట్టుకో.
జీవన్, నువ్వు ఈ రెండు పక్క పట్టుకో. ఈ రెండు పక్క పట్టుకో.
అంటిందా? అంటింది డాడీ.
అట్లా పట్టుకోరా నాని.
కింద కొట్టి ఇంకా అదే పైన కొడుతుంది. కింద కొడితే అదే పైన కొడుతుంది.
మంచిగా పట్టుకుంది.
నా కింద కొడితే అదే పైన కొడుతుంది. ఆ కింద కూడా పైన పోయింది అది.
కింద కట్టరా, కింద కట్టు.
కొంచెం ఇంకా కింద
గాలి నింపిందిరా సరిగా.
చాలా కిందకు ఉండాలి డాడీ. ఇది భూమి కానాలి. నిన్న అట్లనే పోయింది. పెట్టరా చూడు.
మంట అంటుతుంది లోపల, మంట అంటుతుంది.
ఆగన్నా ఆగన్నా, నువ్వు లేపక్. ఏ లేపక్ బే.
బుడ్డోని బాగానే తెలుసు, లోపల మంట అంటుతుంది.
ఆగరా. నువ్వే కదిలిస్తున్నావు, అది కదులుతుంది.
అరే ఇట్లా పట్టుకోండి రా వీడియో, లేకపోతే ఏమన్నా పట్టుకో, చేయగలుగుతా నువ్వు. గాలి నిండుతుంది.
కింద కొట్టాడే, కింద కొట్టా.
కిందకే ఉందన్న, కిందకే పెట్టింది కదా, కిందకే పట్టండి రా, గాలి నిండుతుంది.
ఎగురుతుంది ఎగురుతుంది ఎగురుతుంది, అదా ఎగురుతుంది, ఎగురుతుంది డాడీ, ఎగురుతుంది, తీయ ఎగురుతుంది.
అన్నం ఇంకో సైడ్లో పట్టుకోరా.
అన్న ఎగురుతుంది ఎగురుతుంది.
తమ్ముతో ఎగిరిపోయి. అరే కింద కింద పట్టుకోండి, కింద పట్టుకోండి.
కింద పడితే ఎగురుతుంది.
మన దగ్గర ఉండరా, నేను వీడియో తీస్తాం, మళ్ళీ దగ్గర సతాయిస్తాను ఎందుకు.
అదే ఎగురుతుంది, అదే ఎగురుతుంది. అన్న అట్లా పోదన్నా, అట్లా పోతుంది.
జర్రా వదులు.
ఉందా
ఇది అన్నం ఇంకా నాలుగు అంకలు పట్టుకోండి రా.
అంటే కైట్ పడుతుంది.
ఎడబడుతుంది ఇక్కడ ఎగురుకమే సరిపోయింది. ఇట్లా భూమి కానివ్వండి నాని, ఇట్లా భూమి ఇట్లా కానివ్వండి రా.
భూమి కానీ
అన్నం కల పైన పట్టుకోరా జీవన్. చిన్న ఇక్కడ చూడు,
వేడి ఉంది. ఒకసారి
నిండుతుంది నిండుతుంది గాలి. మా బుడ్డని బాగానే తెలుసు. ఏమి చలి చలి కాపుకుంటుండ్రా?
వదిలేయా
నేను వదిలేస్తా, లేకపోతే వీడియో దీని చిన్నదా వదిలేసావా?
అంటే కైట్ వస్తుంది.
ఎగురుతుంది.
వదిలేస్తా.